హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఇలా మా బావిలో చేపలు పట్టినాం. చిన్న చిన్న చేపలు దొరికినాయి. ఈ చేపల చారు ఎట్లా చేయాలనో ఇలా చూపిస్తా. వీడియో అయిపోయేంత వరకు మీరు చూడాలి. ఈ చేపలు ఈకలు తోకలు కోసి మంచిగా నీసు లేకుండా రాకి, పొట్టు లేకుండా రాకి ఉప్పేసి రుద్దితే నీసు వాసన అన్నది పోతుంది. నానేసిన చింతపండులో నాలుగు టమాటాలు వేసి పిసకాలి. పిసికితే పులుసు చిక్కదనం అవుతుంది, రుచి ఉంటుంది. ముందుగాల అల్లం పసుపు చేపలకు పట్టియాలి. పసుపు మంచిగా అల్లం పసుపు చేపలకు పట్టించి తాలింపునే వేసుకోవాలి. తాలింపుకు మిరపగింజలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇంత పసుపు కూడా తాలింపుకి వేసుకోవాలి. ఇప్పుడు చేపలు పోపుకి వేసుకోవాలి. గంట పెట్టి కలబెట్టకుండా ఇట్లా ఊపాలి. కిందికి మీద గుబిస్తే చేపలు చెదరాయి. చేపలు వేసిన జరసేపటికి గంటంతా కారం వేసుకోవాలి. కారం వేసిన కాసేపటికి చింతపులుసు పోయాలి, లేకపోతే చేప అంతా ఇరిగిపోతుంది. ఈ చింతపులుసులో ఇంత ఉప్పు కలుపుకోవాలి. ఐదు నిమిషాలు దించుతామనగా జీలకర్ర పొడి, మెంతి పొడి వేసుకోవాలి. చేపల కూర శివుడు ఉడికినాక దించుకోవాలి. మాంసం కూర మైల పొంగు రాగానే దించుకోవాలి.
గాయస్, గీ చేపల పులుసు టేస్ట్ మాత్రం వేరే లెవెల్. గీ పులుసుతోనే కడుపు నిండా అన్నం తినొచ్చు. పెద్ద పెద్ద చేపల కంటే గీ చిన్న చేపల పులుసు మస్తు ఉంటుంది. ఇంకా ఈ చిన్న చేపల్ని ఒక్కొక్క దాన్ని ఒక బుక్క పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉన్నది. గాయస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తా. Until then see you, bye bye.